స్టార్ట్ చేయి. జై బంగారు తల్లి. ప్రథమ పూజితాయ పార్వతీనందనాయ కాణిపాకవర సిద్ధి వినాయకాయ నమో నమః. హరహర మహాదేవ శంభో శంకర. జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి యూట్యూబ్ ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, మరి ఫాలో అవుతున్న వారికి అందరికి కూడా మరొకసారి నా కృతజ్ఞాప్తి వందనాలు. మరి ఇప్పటి వరకు అమ్మవారి దేవాలయం గురించి, అమ్మవారి దేవాలయ విశేషాల గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు అమ్మవారి అనుగ్రహ శాసనాలతో అమ్మవారి చరితామృతం అంటే అమ్మవారి పూర్తి పేరు పరమేశ్వర సమేత శ్రీ వల్లూరమ్మ తల్లి స్వరూపిణి శ్రీ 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 అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారు. ఈ వల్లూరమ్మ తల్లి స్వరూపిణి ఎవరు? అసలు వల్లూరమ్మ తల్లి ఎవరు? ఆ స్వరూపంతో మరి ఇక్కడెందుకు మైలవరంలో ఉద్భవించింది? ఇక్కడ అమ్మవారి పేరు అనుగ్రహ బంగారు తల్లి ఎందుకు అనేటటువంటి సందేహాలకి సమాధానమే ఈ రోజు నుంచి అమ్మవారి అనుగ్రహ శాసనాలతో మొదలుపెట్టినటువంటి శ్రీ అనుగ్రహ బంగారు తల్లి చరితామృతం. అమ్మవారి చరితామృతం వైపు వస్తున్నటువంటి, వీక్షిస్తున్నటువంటి, వింటున్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ, మరి అసలు సకల చరాచర సృష్టి మన హిందూ పురాణాల ప్రకారం మరి సకల చరాచర సృష్టికి మూలం ఆదిపరాశక్తి అనేది మన తరతరాల యుగయుగాల మన పురాణాలు చెప్తున్నటువంటి విషయం అది. ఈ సకల చరాచర సృష్టికి మూలం ఆదిపరాశక్తి. మరి ఆ తల్లి ఈ సృష్టిని సృష్టించింది అని, అలాగే ఈ సృష్టిని సృష్టించటానికి, నడిపించడం, జీవకోటిని సృష్టించటానికి మరి స్థితిని మెరుగుపరచడానికి, ఆ తర్వాత తనలో లయం చేసుకోవడానికి, సృష్టి చక్రాన్ని నడిపించటానికి త్రిమూర్తుల్ని సృష్టించిందని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని, బ్రహ్మను సృష్టికర్తగా, విష్ణుమూర్తిని స్థితికర్తగా, అలాగే పరమేశ్వరుని లయకర్తగా అమ్మ సృష్టించిందని, అలాగే వారికి తోడు నీడగా తోడు నీడగా మరి సరస్వతి అమ్మవారిని, లక్ష్మీదేవి అమ్మవారిని, పార్వతీదేవి అమ్మవారిని సృష్టించిందని మన పెద్దలు చెప్పిన మాట.
ఆ తల్లి ఈ సృష్టిని నడిపిస్తూ ఈ భూమిపై ఎన్నో శక్తి రూపాలతో ఉద్భవించిందని, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి ఈ పా భూమి యొక్క భూభారాన్ని తొలగించటానికి ఆ తల్లి ఎన్నో శక్తి రూపాలతో ఈ భూమిపైన, ఈ పుణ్యభూమిపైన ఉద్భవించిందని మన చరిత్ర చెప్తుంది. మరి ఆ విధంగా ఆ తల్లి ఈ భూమి మీద ఎలా ఉద్భవించింది అంటే కొన్ని ఉగ్ర స్వరూపాలు, కొన్ని శాంత స్వరూపాలు. ఉదాహరణకి ఉగ్ర స్వరూపాలు అంటే కాళీ, చండీ, చాముండి, భైరవి ఇలా ఉగ్ర స్వరూపాలతోనూ, అలాగే శాంత స్వరూపాలు అంటే లక్ష్మీ, పార్వతి, అలాగే భ్రమరాంబ, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, ఇట్లా శాంత స్వరూపాలతోనూ ఈ భూమి మీద ఉద్భవించి కోట్లాది భక్తుల నిత్య ధూపదీప నైవేద్యాలు, నీరాజనాలు అందుకుంటూ ఉంది. కోరికొలిచే వారి కొంగు బంగారమై ఈ సృష్టిని నడిపిస్తుంది అనేది పెద్దలు చెప్తున్నమాట. మరి ఇక మన చరిత్ర వైపు వస్తే ఆ తల్లి స్వరూపాల్లో ఉన్నటువంటి మహోగ్ర స్వరూపం రణచండి. ఆ రణచండి అమ్మవారు వల్లూరమ్మ తల్లిగా వల్లూరు ప్రాంతంలో ప్రకాశం జిల్లాలో ఎందుకు ఉద్భవించింది? అక్కడ ఉద్భవించిన ఆ తల్లి మూడు వందల యాభై సంవత్సరాల క్రితం రణచండీ హోమంలో నుంచి ఉద్భవించిన ఆ తల్లి వల్లూరు గ్రామంలో వల్లూరమ్మ తల్లిగా కొలువై నిత్య ధూపదీప నైవేద్యాలు, నీరాజనాలు అందుకుంటున్నటువంటి ఆ మహాశక్తి మైలవరంలో అనుగ్రహాన్ని ప్రసాదించే అనుగ్రహ బంగారు తల్లిగా మరి ఇక్కడెందుకు ఉద్భవించింది అనేటటువంటి ఎన్నో అమ్మవారి మహిమలు విశేషాలతో కూడినటువంటి అమ్మవారి శ్రీ అనుగ్రహ బంగారు తల్లి చరితామృతం అనేటటువంటి ఒక మహా చరిత్రని, ఒక ఘనమైన చరిత్రని మనందరం కూడా ఒక్కసారి తెలుసుకొని తరించుదాం. క్రమేణా క్రమేణా ఎపిసోడ్ బై ఎపిసోడ్ అలా మనం చెప్పుకుంటూ వెళదాం. అమ్మవారి చరిత్రని, అమ్మవారు చూపించినటువంటి మహిమల్ని, భక్తుల్ని ఆదుకునే విధానాన్ని ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ వెళ్దాం. మరొకసారి ముగించే ముందు మీకు చేసే విన్నపం ఏంటంటే, ఒక్కసారి మీరు ఈ యొక్క అమ్మవారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి, అట్లాగే అమ్మవారి చరిత్రను మీరు తెలుసుకుంటూ తెలియని వారికి కూడా తెలుసుకునే అవకాశాన్ని మీరు కల్పించి అమ్మవారు అలాగే పరమేశ్వరుడి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలవుతారని మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ అమ్మవారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు నుంచి ప్రతి ఎపిసోడ్ కూడా మిస్ అవ్వకుండా అమ్మవారి చరిత్రని, మరి అలాగే భక్తుల అనుభవాలని అన్నీ కూడా మీరు తెలుసుకొని అమ్మవారి గురించి, అమ్మవారి ఘనతల గురించి తెలుసుకొని తరించాలని మరీ.